Minimum Common Sense కూడా ఉండదేమో అనిపిస్తుంది నాకైతే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. So ఇక్కడైతే నేను ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడదారనుకున్నాను అనుకుంటున్నాను. సో అదేంటంటే, ఇప్పుడు మనం ఉంటాం కదా, మామూలుగా ఎవరో మనల్ని ఫంక్షన్కి పిలుస్తూ ఉంటారు, ఏదో కార్యక్రమానికి పిలుస్తారు కదా. సో మనం వెళ్తూ ఉంటాం. సో వెళ్ళినప్పుడు అంటే వాళ్ళ ఉద్దేశాలు మనకు తెలియదు, ఎందుకు పిలుస్తున్నారో ఏంటో తెలియదు కదా, మామూలుగా పిలిచారని చెప్పి మనం వెళ్తాం. సో వెళ్ళినప్పుడు అక్కడ కూర్చుంటాము, అంటే ఫంక్షన్ కదా, అక్కడ చాలా బిజీగా ఉంటారు, మనల్ని పలకరించాలి, మనతోనే ఉండాలి అనే ఆలోచన అయితే ఎవరికి ఉండదు నాకు తెలిసి. సో అలా ఎవరిని పలకరించకుండా నార్మల్గా అందరం ఒకలాగా అందరినీ ఒకలాగానే ఉన్నామంటే ఓకే. అలా కాకుండా మనం కూర్చున్న పక్కన ఇంకా చాలామంది కూర్చుని ఉంటారు కదా, అందరినీ పలకరించాలి, అందరితో పాటు మనల్ని కూడా పలకరింపులు ఉంటే ఓకే. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే మరీ చీప్గా మనం అక్కడే ఉంటాం, పక్కన వాళ్ళని మర్యాద చేయడం, వాళ్ళు పలకరించడం, మనం చూసినా మనం వాళ్ళని చూసి నవ్వినా మనం ఎవరో తెలవనట్టు బిహేవ్ చేయడం, అంటే వాళ్ళు ఎవరో కాదు మనల్ని పిలిచిన వాళ్ళే, వాళ్ళే మనల్ని అలా చేయడం. సో అలా జరుగుతూ ఉంటాయి కదా, మీరు కూడా చూస్తున్న వాళ్ళకి అట్లా జరుగుతూ ఉంటాయా? జరుగుతూ ఉంటే మాత్రం కమెంట్ చేయండి. సో అలా జరిగినప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే, అంటే వీళ్ళు కావాలని ఇక్కడ తీసుకొచ్చి పిలిచారు కదా, సో వెళ్ళాము, ఒకసారి రెండుసార్లు చూస్తాము, ఇంకొకసారి వెళ్ళాం కదా. అలా పిలిచినప్పుడు మనకి అక్కడికి అందరిలో అలా మనం ఎవరో తెలవనట్లుగా బిహేవ్ చేస్తున్నారంటే వాళ్ళ దృష్టి ఏంటి నాకు అర్థం కాదు. అంటే వాళ్ళ స్థాయిలో మనం లేనట్లా, లేదా మన స్థాయిని చూసి వాళ్ళు ఓరలేకపోతున్నారా, మనం మంచిగా ఉండడం చూసి ఓరలేక ఏదో పిలవాలి అన్నట్టుగా పిలిచేశారు, వెళ్ళాము. సో లోపల ఏదైనా ఉండని కొంతమంది అయితే నా మంచిగా నవ్వుతూ పలకరిస్తూ ఉంటారు కదా, సో అదే బెటర్ ఏమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో లోపల ఏమున్నా పైకి మంచిగా మాట్లాడేవాళ్ళు బెటర్ ఏమో అని అనిపించింది. ఆ వెళ్ళిన తర్వాత పలకరింపు కూడా లేకుండా ఏదో తెలియని వాళ్ళు వచ్చినట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి Minimum Common Sense కూడా ఉండదేమో అనిపిస్తుంది నాకైతే. సో అలా ఎవరైనా అంటే ఇంకేమనాలో కూడా అర్థం కావట్లేదు ఈ రోజుల్లో. మామూలుగా పిలిచారు ఫంక్షన్కి అంటే తినడానికి వచ్చేసారు, లేదా వీళ్ళకి తిండి లేక వచ్చారు అన్న ఫీలింగ్లో అయితే ఎవరు ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇవాళ ఫ్రీగా బియ్యం వస్తున్నాయి, తినడానికి తిండి లేదు అన్న వాళ్ళైతే ఈ రోజుల్లో లేరు. ఈవెన్ మనం అడుక్కునే వాళ్ళు వచ్చినా కూడా బియ్యం ఇస్తుంటే బియ్యం వద్దు నాకు డబ్బులే కావాలంటున్నారు, అది కూడా మినిమం ఇరవై రూపాయలు పది రూపాయలు అడుగుతున్నారు కదా. సో అంత ఇదిగా అయితే ఎవ్వరు లేరు, తినడానికి వచ్చారా అన్నట్లుగా చూసి చేసే అంత రోజులైతే ఎప్పుడో పోయినాయి. సో పిలిచినప్పుడు మనకు కావాల్సిన వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు జస్ట్ పలకరించడం అనేది కనీసం మేనర్ కానీ తెలుసుకుని బిహేవ్ చేస్తే ఎవరికైనా బాగుంటుంది. సో ఇప్పుడు మనం మన ఇంటికి వచ్చినప్పుడు ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వకుండా, మర్యాద ఇవ్వకుండా ఏదో వచ్చారా లేదా వెళ్ళిపోయారా అన్నట్టు చూసామనుకోండి, రేపు మనం వెళ్ళినప్పుడు కూడా అలాగే చూస్తారన్న ఫీలింగ్ అనేది ఉండదేమో కొంతమందికి. సో అలా చూసేవాళ్ళు కూడా ఉండరు. కానీ వాళ్ళు చేసే తప్పే మనం ఎందుకు చేయాలని కూడా వాళ్ళు పలకరించకపోయినా మన ఇంటికి వస్తే మనం బాగానే పలకరిస్తాము, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారనుకోండి. సో ఏదేమైనా సో నాకైతే అట్లాంటి వాళ్ళని చూస్తే అస్సలు ఏమనాలో కూడా అర్థం కాదు. కానీ ఇంకా నోట్లో ఇరిటేషన్ వచ్చేస్తుంది అలాంటి వాళ్ళని ఇంకొకసారి వాళ్ళ ఫేస్ చూడాలన్నా కూడా. సో ఇదేనండి వీడియో. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.